హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎంత ఇవ్వాలో చెప్పాను కదరా, నువ్వు మళ్ళీ ఆంటీ గారిని ఎందుకు అడుగుతున్నావు? మధ్యలో కలుగు చేసుకుంది కాంతమ్మ. అదేంటమ్మా, ఎంత అప్పు చేసావో తెలుసుకోవటంలో తప్పులేదు కదా, చెప్పండి ఆంటీ గారు. మా అన్నయ్య కోసం మా అమ్మ 50,000 అప్పు చేసి ఆ అప్పు నేను కట్టాలా లేదంటే మా అన్నయ్య కట్టాలా? సూటిగా అడిగిన వంశీ మాటలకి కాంతమ్మ షాక్తో బిగుసుకుపోతే పుష్ప చిన్నగా నవ్వి ఊరుకుంది. అసలు విషయం తెలియని సిరి వంశీ మాటలకి రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి మా అలా చూస్తున్నావు? నిజం నాకు ఎలా తెలుసు అనా? ఇంకే సైలెంట్గా ఉంటుంది. ఏం మాట్లాడుతుంది కాంతమ్మ నిండా మునిగాక. నువ్వు ఎప్పుడైతే పుష్పగారికి డబ్బులు ఇవ్వాలన్నావో అప్పుడే నాకు అనుమానం వచ్చింది. ఎంత అప్పు చేసినా నన్ను అడగకుండా అప్పు చేయవు కదమ్మా, అలాంటిది అన్నయ్య కోసం 50,000 అప్పు చేసి నా నెత్తిన టోపీ పెట్టాలని చూస్తున్నావు, నీకు ఇది న్యాయంగా ఉందా అమ్మా? ముక్కుసూటిగా అడిగాడు వంశీ మాటలకి కాంతమ్మ ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఏ అమ్మా, అసలు నీ ఉద్దేశం ఏంటి? నేను ఇలా కూడా బ్రతకూడదా? వంశీ ఆ మాట వినగానే సిరి కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. మా అత్తమ్మ మామయ్య వాళ్ళకి తోచిన సహాయం చేస్తే నాకేదో సహాయం చేస్తున్నారు, వాళ్ళే లేకపోతే నా పరిస్థితి. ఏ అమ్మా, నేను నీ కడుపునే కదా పుట్టాను, ఎందుకు నన్ను ఒకలా అన్నయ్యను ఒకలా చూస్తున్నావు? నాకు తెలియకుండా కనీసం ఒక్క మాట అయినా చెప్పకుండా 50,000 అప్పు చేసి నన్ను వేరేవాడిని చేసి అప్పు నన్ను కట్టమంటున్నావు అంటే నేను నాశనం అయిపోయినా పర్లేదంటే నీ దృష్టిలో అన్నయ్య బాగుండాలి, నేను మాత్రం మీకోసం డబ్బులు ఖర్చు పెట్టాలి అంతే కదా. నా ఉద్దేశం అది కాదురా. నీ ఉద్దేశం ఏమిటో నాకు బాగా అర్థమైందమ్మా. నీకు అన్నయ్య మీదే ప్రేమ, నన్ను ఒక వెర్రివాడిలా చేసి అప్పు తీర్చాలి అనుకున్నావు. ఏమ్మా, ఇద్దరం నీ కడుపునే కదా పుట్టాం, ఎందుకు అంత వ్యత్యాసం? వంశీ ప్రతి మాట బాణంలా కాంతమ్మకు తగులుకుంది. మీ అన్నయ్యకి డబ్బులు కావాలంటే పుష్పగారి దగ్గర అప్పు చేశాను, బాకీ తీర్చాలి నాన్న అని ఉన్నమాట నా దగ్గర నువ్వు నిజం చెప్పినా నేను అందంగా బాకీ తీర్చేవాడిని, కానీ నువ్వు నన్ను మోసం చేయాలని చూసావు. అసలు ఎందుకమ్మా నేనంటే అంత లోకువా? లోకు అని కాదురా, అసలు నీకు నిజం చెప్పాలని అనుకున్నా కానీ ఎక్కడ నువ్వు డబ్బులు లేవంటావని ఇలా చిన్న అబద్ధం చెప్పాను అంది. ఇది నీకు చిన్న అబద్ధంలా కనిపిస్తుందమ్మా, 50,000 ఏమీ చిన్న అబద్ధం కాదు కదా. నీ దృష్టిలో ఇది చిన్న విషయం అని నువ్వు అనుకుంటున్నావు, పెద్ద విషయమని నేను అనుకుంటున్నాను. ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పమ్మా. అసలు నువ్వు మా పట్ల బాధ్యతగానే ఉంటున్నావా? సూటిగా అడిగిన వంశీ మాటకి కాంతమ్మ కోపంగానే చూసింది. అంటే ఏంట్రా నీ మాటలకి ఉద్దేశం? మిమ్మల్ని గాలికి వదిలేసి నేను ఉంటున్నానా? మరి అంతే కదమ్మా, మమ్మల్ని నిజంగానే గాలికి వదిలేసావు నువ్వు. అన్నయ్య వాళ్ళని పట్టించుకోవు కానీ డబ్బులు సాయం చేస్తావు. ఇంకా మా విషయానికి వస్తే పెళ్లి చేసి వేరే కాపురం పెట్టించావు. మా దగ్గర కనీసం తినడానికి ఉన్నాయా లేదా అని కూడా అడగలేదు. సిరికి ఏమైనా ఈ ఊరు తెలుసా? లేదంటే ఈ ఊళ్ళో మనుషులు తెలుసా? తను ఒంటరిగా ఉంటుంది కానీ తోడుగా ఎప్పుడూ లేవు. నీళ్ళు పోసుకుంది. అప్పటి నుంచి తనకి నీరసం, వాంతులు. తనని ఏమన్నా చూస్తున్నావా? లేదంటే ఆరోగ్యం ఎలా ఉందని పలకరిస్తున్నావా? లేదు. మమ్మల్ని నిజంగానే గాలికి వదిలేశావు. 10 మందిలో ఈ విషయం కోసం గొడవ పెట్టినా ఎవరిని చీ అంటారో నీకు బాగా తెలుసు. అయినా నీకు చెప్పేంత వాణ్ణి కాదు, కానీ నిజంగా నీ పద్ధతి నాకు నచ్చడం లేదమ్మా. ఎప్పుడు చూసినా ఆ ఇంట్లో ఒంటరిగా ఉంటావు. అదే నీ ప్రపంచం. నాన్న వాళ్ళని, కొడుకుల్ని, కోడల్ని, బంధువుల్ని దగ్గర చేసుకోవటం మానేసి ఎంతకాలమని ఒంటరి పక్షిలా ఉంటావు? ఇదే అమ్మా నీ తీరు. పైకి కోపంగా అడుగుతున్నా అతని కళ్ళలో కనిపిస్తున్న బాధను చూసి పుష్పగారు బాధపడ్డారు. కాంతమ్మ ఏం మాట్లాడటం లేదు. ముఖం పక్కకు పెట్టుకుని కూర్చుంది. నీ దగ్గర సమాధానం లేదు అంటే నువ్వు నిజంగానే బాధ్యతగా లేవమ్మా. తప్పంతా నీదే. అన్నయ్య అలా ఉంటున్నాడంటే దానికి కారణం నువ్వే. వదినలో మార్పు వచ్చిందన్న దానికి కారణం కూడా నువ్వే అని వంశీ అనగానే కాంతమ్మ కోపం వచ్చింది. మీ అన్నయ్య వదిల్లో మార్పుకి కారణం నేనెందుకు అవుతానురా? ఎందుకంటే వాళ్ళు దూరంగా వెళ్ళిపోతానంటే నువ్వేమైనా గట్టిగా నిలదీసి మాట్లాడావా? లేదు. పోనీ దూరంగా ఉంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ బాధ్యతగా ఎలా ఉంటున్నారని మాట్లాడావా? లేదు. వాడు ఎంత అడిగితే అంత డబ్బులు ఇవ్వటం, నా పెద్దోడికి నేను వెనుక ముందు ఎవరు లేరని ఏడవటం అంతే కదా నువ్వు చేస్తుంది. ఎందుకమ్మా ఇంత నిర్లక్ష్యం నీకు? మౌనంగా ఉంటుంది కాంతమ్మ. వంశీ, నువ్వెంత మాట్లాడినా వేస్ట్. ఎందుకంటే మీ అమ్మకు కావాల్సింది ఒంటరి జీవితం. తిన్నామా, టైంకి పడుకున్నామా, పెద్ద కొడుకు అడగగానే డబ్బులు ఇచ్చామా, ఇదే మీ అమ్మ జీవితం అనుకుంటుంది. అయినా తనకి మీరంటే పట్టనప్పుడు ఎందుకు ఇవన్నీ అడగటం అంటూ గొంతు కలిపింది పుష్ప. పుష్ప, ఇది నా ఫ్యామిలీ విషయం, నువ్వు మధ్యలో మాట్లాడకు. ఎందుకు మాట్లాడకూడదు? అయినా ఏ రోజైనా నీ కోడల్ని పట్టించుకున్నావా? ఆ పిల్ల ఆలనా పాలనా చూసావు, వస్తావు, తినేసి వెళ్ళిపోతావు. ఎంత పనున్నా తనే చేసుకుని బాధపడుతుంది. కానీ నువ్వేమైనా తనకు సాయం చేస్తావా? లేదంటే కోడలు కడుపుతో ఉందని ఏ రోజైనా తనకి ఇష్టమైనవి వండి పెట్టావా? ఈ విషయంలో నేను ఏంటి, చుట్టుపక్కల ఉన్న నలుగురు కూడా మాట్లాడతారు. ఎందుకంటే తమరు చేసింది ఏమీ చిన్న విషయం కాదు. 50,000 బాకీ వంశీ నెత్తిన పెట్టాలని చూసావు.
ఇదే మరి సొమ్ము ఒకటిది సోకొకటిది అంటే. ఇప్పుడైనా నీ బుద్ధి మార్చుకో, లేదంటే బంధువుల్ని దూరం చేసుకున్నట్టే నీ కొడుకుల్ని కోడల్ని కూడా దూరం చేసుకోవాల్సి వస్తుంది. ఈ రోజుల్లో కొడుకులు కోడలు చూడటం లేదు అని ఎంతోమంది తల్లులు బాధపడుతున్నారు. కానీ నువ్వు మాత్రం చూసే వాళ్ళని దూరం చేసుకుంటున్నావు. తప్పు కాంతమ్మా, మనసు మార్చుకో. నీ పెద్ద కొడుకుని ఒకలా, చిన్న కొడుకుని ఒకలా చూస్తే ఇద్దరినీ ఒకేలా చూడడం లేదంటే మానే అని ముఖం మీదే ఉన్నది ఉన్నట్టుగా పుష్ప చెప్పగానే కాంతమ్మ తనలో తానే రగిలిపోయింది. ఇంకా ఉంది. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోతే, అలాగే చిన్న అప్డేట్ ఇచ్చానని ఏమనుకోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.